Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు 3 అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. 3 పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో ఎన్ని లైక్స్ ఇస్తే అంత సపోర్టివ్గా కూడా ఉంటుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 3 పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయడం జరిగింది. ఆ యొక్క పథకాల డబ్బులు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి కూడా అయితే కనుక పడిపోవడం జరిగింది. ఒకసారి మీకు డబ్బులు వచ్చాయా లేదనేది అయితే కనుక మీరు కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అందులో భాగంగానే చూసుకుంటే మనకు రైతులకు సంబంధించి మొదటగా మనకు ysr input subsidy డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. సో మార్చి 6వ తేదీన అయితే ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదలైతే చేశారు. మనకు ఈ యొక్క డిసెంబర్ నెలలో వచ్చిన మిచాంగ్ తుఫాను కారణంగా ఎవరైతే రైతులు పంట నష్టపోయి ఉన్నారో వాళ్ళందరికీ ysr input subsidy కింద అయితే దాదాపుగా 1200 కోట్లను అయితే కనుక మనకు ఆ రోజు విడుదల చేశారు. ఆ పథకానికి సంబంధించి మీకు డబ్బులు వచ్చాయా లేదా అనేది అయితే కనుక ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. ఇది ముఖ్యమైన అప్డేటు. ఇక రెండోది చూసుకుంటే కనుక మనకు ఫిబ్రవరి 28వ తేదీన అయితే కనుక మనకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి PM కిసాన్కు సంబంధించి 16వ విడత 2000 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే మనకు ysr Rythu Bharosa మరియు PM Kisan పథకంలో భాగంగా 2000 రూపాయలను అయితే కనుక రైతులకు జమ చేయడం జరిగింది. ఆ యొక్క డబ్బులు కూడా మీకు జమ అయ్యాయా లేదా అనేది అయితే కనుక ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. ఇక అదే రోజున మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ysr సున్నా వడ్డీ రాయితీ డబ్బుల్ని కూడా అయితే జమ చేయడం జరిగింది. అంటే మనకు ఎవరైతే రైతులు లక్షలోపు రుణం తీసుకున్న రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లించి ఉంటారో వాళ్ళందరికీ ysr సున్నా వడ్డీ రాయితీ కింద లక్షకు 4000 రూపాయల వరకు అయితే కనుక జమ చేయడం జరిగింది. 2021-22 రబీ సీజను అలాగే 2022 ఖరీఫ్ సీజన్లకు సంబంధించి రైతుల బ్యాంక్ ఖాతాల్లోకైతే కనుక ఆ పథకానికి సంబంధించిన నిధులు కూడా అయితే కనుక విడుదల చేయడం జరిగింది. సో ఆ యొక్క డబ్బులు కూడా మీకు వచ్చాయా లేదా అనేది అయితే కనుక మీరు చెక్ చేసుకోండి. మొత్తంగా రైతులకు చూసుకుంటే ఓవరాల్గా మనకి ఈ యొక్క 10 రోజుల్లోనే ఈ యొక్క ysr సున్నా వడ్డీ రాయితీ, అలాగే PM కిసాన్కు సంబంధించిన 16వ విడత 2000, అలాగే ysr ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన నిధులు అయితే కనుక జమ చేయడం జరిగింది. కాబట్టి సో ఇవి మీకు జమ అయ్యి ఉంటాయి ఈ టైంకి. సో ఇంకా ఎవరైనా జమ కాకపోతే కనుక మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి లేదంటే కనుక మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళేసి అక్కడ మీ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది అయితే కనుక తెలుసుకోవచ్చు. మీకు ఎందుకు డబ్బులు జమ కాలేదు అనేది కూడా అక్కడ రీజన్స్ అయితే మెన్షన్ చేసి ఉంటారు. సో ఈ రకంగా అయితే కనుక మీకు డబ్బులు వచ్చాయా లేదనేది అయితే కనుక తెలుసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.